అందరికీ నమస్కారం అండి. చిటికలో పొట్టు మినపప్పు ఎలా వాష్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనకి ఎంత కావాలో అంత మినపప్పు తీసుకునండి. దాంట్లో అది మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలి. తీసుకుని ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక అది ఎలాగ వాష్ చేయాలంటే, మన నానబెట్టిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్నే వాష్ చేయాలి. మళ్ళీ కొద్దిగా తేరుకున్నాక మళ్ళీ వాటర్ పోయాలి. అలా వాష్ చేయాలి. అలాగా ఐదారు సార్లు చేసేటప్పటికి మొత్తం పొట్టంతా ఊడిపోద్ది. అదిగో చూపిస్తున్నాను కదండి, అలాగా ఉంటుందన్నమాట. ఇది కొత్త వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఈ మామూలు పప్పు కన్నా ఈ పొట్టు మినపప్పుతో వంటలు చేసుకుంటేనంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత అదిగోని పొట్టు అంతా ఊడిపోయాక లాస్ట్ మంచి నీళ్ళు వేసుకునంటే అలాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకునంటే ఇది గ్రైండర్లో వేసుకునంటే మనకి ఇడ్లీలకు కానీ దోశలకు కానీ పునుకులకు కానీ ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. వీళ్ళు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో చెప్పండి.